ఎంతో రుచిగా ఉండే మిక్స్డ్ వెజిటబుల్ రైస్ కోసం మనం ఇక్కడ క్యారెట్, క్యాప్సికమ్, మెంతికూర నాలుగు కట్టలండి, ఒక పెద్ద ఆనియన్ చీలికలు, ఒక పదిహేను పచ్చిమిర్చి చిన్న ముక్కలు, క్యాప్సికమ్ పెద్దది. తర్వాత మీల్ మేకర్ ఒక కప్పు నిండా తీసుకుని దాన్ని హాట్ వాటర్లో వేసుకుని after five minutes water squeeze చేసి పెట్టుకున్నామండి. రైస్ సోక్ చేసుకున్నాం. పన్నీర్ కూడా వాటర్లో వేసుకుని పెట్టుకున్నాము. ఇంక వేసే ముందు కట్ చేసి వేస్తాము. ఇంకా హోల్ గరం మసాలా దినుసులన్నీ ఇవి రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు బాణల్లో ఒక టేబుల్ స్పూన్ నూనె, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాం. తర్వాత హోల్ గరం మసాలా దినుసులు, ఒక రెండు మూడు ఎండుమిర్చి ముక్కలు, జీడిపప్పు వేసుకుని వేపించుకుంటున్నామండి. కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యాప్సికమ్, క్యారెట్, మనం మీల్ మేకర్ వేసేసుకున్నాము. తర్వాత వచ్చేసి మనము ఇక్కడ కందులు ఉడకబెట్టినవి ఒక మూడు గరిటెలు వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్, మెంతికూర నాలుగు కట్టలు చిన్న ముక్కలుగా కట్ చేసింది వేసుకున్నాం.
నండి.
కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసేసుకున్నాను. ఇప్పుడు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ ఈ విధంగా పొడవుగా చేసుకుంది వేసేసుకున్నానండి. తర్వాత మనం సోక్ చేసుకున్న రైస్ వేసేసుకున్నాం. నేను ఇక్కడ రెండు కప్స్ తీసుకున్నానండి. ఆ రైస్ కొంచెం మగ్గిన తర్వాత already water one is to two రేషియోలో నేను హాట్ వాటర్ పెట్టుకుని ఉంచుకున్నాను. ఆ హాట్ వాటర్ యాడ్ చేస్తాను. సాల్ట్ ఏమైనా పడుతుందంటే అడ్జస్ట్ చేసుకోండి. ఇంక ఈ విధంగా రోలింగ్ బాయిలింగ్ వచ్చినప్పుడు మనము లిడ్ పెట్టేసి twenty to twenty five minutes మనం కుక్ చేసుకుంటే సరిపోతుందండి. లో ఫ్లేమ్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఒక మీల్తో మనకు అన్ని రకాల పోషకాలు అందుతాయి అనమాట. డెఫినెట్గా ట్రై చేయండి.